నమస్తే, welcome to TV999 news. Telangana రాష్ట్ర ఏర్పాటు కోసం కేసీఆర్ నవంబర్ 29, 2009 చేపట్టిన దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు ఆదేశానుసారం అశ్వాపురం మండల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కోడి అమరేందర్ యాదవ్ ఆధ్వర్యంలో బుధవారం మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నందు ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా కేసీఆర్ 2009 నవంబర్ 29న కేసీఆర్ సచ్చుడు తెలంగాణ ఇచ్చుడు ఆమరణ దీక్ష అనే కార్యక్రమాన్ని నిర్వహించి ఈ చరిత్రాత్మకమైన రోజు గుర్తుగా ఈ నెల నవంబర్ 29న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ భవన్ నందు దీక్షా దివాస్ కార్యక్రమానికి మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ కంచుగట్ల వీరభద్రం, ఈదర సత్యనారాయణ, కందుల కృష్ణ, అర్జున్ రావు, నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు వెన్న అశోక్ కుమార్, నేలపట్ల సత్యనారాయణ రెడ్డి, నక్కనబోయిన పాపారావు, చెంచు రామ్మూర్తి, కంసాని సత్యనారాయణ, శివారపు డాక్టర్ బాబు, నజీర్, సోను, ఎస్కే నయూం తదితర నాయకులు పాల్గొన్నారు.
యొక్క అరాచక పాలన కూడా అంతం చేయడం దానికోసం కూడా మేము కంకణబద్ధులమై ముందున్నామని చెప్పేసి ప్రజానీకానికి మేము తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మేము మా మండలం నుంచి కూడా 29న పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు భారీ ఎత్తున మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్లో జరిగే దీక్షా దివస్ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తామని, విజయవంతం చేయాలని చెప్పేసి మండల గ్రామ గ్రామాన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కూడా మేము మండల పార్టీ తరపు నుంచి మేము వారికి కూడా సూచించడం జరుగుతూ ఉన్నది. మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం అశ్వాపురం మండలం నుంచి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో 29న జరగబోయే దీక్షా దివస్ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆనాడు కేసీఆర్ గారు మన తెలంగాణకి మన నిధులు, నియామకాలు, మన ఉద్యోగాలు అని చెప్పేసి ఏ యొక్క నినాదంతో అయితే మన తెలంగాణ నేను సచ్చుడా తెలంగాణ వచ్చుడా అనేటువంటి పరిస్థితి అనే దాని మీద కేసీఆర్ గారు ఆ రోజు దీక్షా దివస్ అంటే 2009న నవంబర్ 29వ తారీఖున ఆ యొక్క దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మేము మరలా తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా మనకు తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ గారు ఆ యొక్క